Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఇలా ఉన్నాం అనమాట. ఈరోజు వచ్చేసి మేమైతే వీడియో అయితే ఇక్కడే తీస్తున్నాం. సో ఇంటి దగ్గరే తీస్తున్నాం.
ఇంటి దగ్గరే.
ఏంటంటే మా ఆయన పెళ్ళికి వెళ్ళాడు, ఇలా ఆయన పనికి వెళ్ళాడు. సో మమ్మల్ని అక్కడ ఫారెస్ట్లో దించేదానికైతే ఎవరు లేరు అనమాట. అందుకోసం ఈరోజు ఇంటి దగ్గరే ఈ అమ్మాయి అక్కడ నుంచి ఊళ్ళోకి వచ్చింది. సో అంటే ఊళ్ళోనే వీడియో తీస్తున్నాం. ప్రస్తుతానికి వచ్చేసి పుల్లలకైతే వచ్చినాం అనమాట. పుల్లలు లేవు ఇప్పుడు మా ఊర్లో అంతా డెవలప్ అయిపోయామండి. ఎందుకంటే గ్యాస్లు ఎక్కువ వాడుతున్నాం అనమాట.
మేమైతే పొయ్యి మీద వండుతున్నాం. ఇప్పుడైతే ఇప్పుడైతే పొయ్యి మీద అయితే వండి చూపిస్తామన్నా.
ఇప్పుడైతే పొయ్యి మీద అనమాట, గ్యాస్లు కూడా లేవు. సో ఏంటంటే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే పుల్లలు ఏరుతుంది. ఈమె ఏరుతుంది, నేను కెమెరా పట్టుకుంటా, లేకుంటే నేను ఏరుతా, ఆమె కెమెరా పట్టుకుంటుంది.
అంతే ఇంకా ఏం లేదు, ఇద్దరం
ఏ చేసినా ఇద్దరం అయితే కనపడం. లాస్ట్ కుకింగ్ దగ్గర ఇద్దరం కనపడతాం.
కనిపి
ఎందుకంటే ట్రైప్యాడ్ అయితే తెచ్చుకున్నాం కదా, ట్రైప్యాడ్ పెట్టుకుని ఇద్దరం తీసుకుంటాం అనమాట.
అక్కడ చూడు పెద్ద రైలు పోతుంది, మాకెళ్ళి కాదు చూసేది.
కంపుంది అక్కడ, అద్దాలు పగలగొట్టేసినారు.
గాజొక్కలు అబ్బా చాలా చెప్పులు తెచ్చుకునే చాలా కష్టమే. మనం ఈరోజు పుల్ల వేసుకున్నాం కనుక
చెప్పులు తెచ్చుకోలే, ఏం తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. ఇంతకు మండే పుల్లలు ఏడతావా, మండని పుల్లలు ఏడతావా?
దగ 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 అది పెట్రోల్ దగ్గర అంటుకోవాలా.
దగదగ ఏమో కానీ జాగ్రత్త. తెచ్చుకోబో గోవిందనాలు అమ్మటి
ఏంది కాలు పెట్టరు,
నీళ్ళు పోనీకిలేమే.
చెప్పులు అయితే ఉండాలి.
సిక్కాయలంట మా మనీ సిక్కాయలతో శారీ వస్తుంది ఫ్రెండ్స్. పాపం వీడియోస్ తీసింటే తీపిద్దాం అనుకున్నా, కానీ ఏం చేద్దాం, అదృష్టం లేకపోయా. వీడియోస్ తీసుకుంటే అదృష్టం లేకపోయా. సచ్చు మనిషి ఫ్రెండ్స్,
సచ్చు మంచి కాదు అది, గట్టి కట్టే సచ్చు మంచి కాదు. నువ్వు రా.
కష్టపడి ఏరింది ఫ్రెండ్స్ రెండు పుల్లలు.
అసలు ఇంత కంపలు ఏం చచ్చాయి పుల్లలు, పుల్లలే ఏం లేవు మన అడిగి అనుకున్నాం ఏమన్నా.
అందుకే పాపం చూడలేక ఇంకా మా ఇంటికాడ పోదాం రా పుల్లలకి అని చెప్పినాను.
అంతా అయిపోయినాక కంపలకు దబ్బి బెగదీసింది.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కనుక పొయ్యి అయితే పెడుతుంది ఒక పది అడుగులు ఎత్తు.
మళ్ళీ పగిలిపోతే ఈ కుండలు బాగుండాలా వచ్చి చూద్దామని.
అక్కలు కాదు మనం అత్తలము.
అత్తలు అత్తలు
చిన్నప్పుడు అట్ట అంటున్నాం అన్నారు మీరు, అన్నారు మే చిన్నప్పుడు ఏమంటారా?
మేము మంటకాడ మంట మంటిస్తప్పుడు ముట్టిస్తప్పుడు
దా
అది సముద్రంలో నుంచి వచ్చిందా.
ఏం చేప. సో ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి మొన్న మీకు సంతలో సంతలో విడిపెట్టింటే బాగుండు.
అర్థం కాదు ఏంది.
మా ఆయన సంతలో విడిపెట్టలేదు. ఇవి వచ్చేసి తాటాకు చేపలు అంటారంట దీనిని. బాగుంటాయి అంట టేస్ట్. ఏమో మా పెద్ద అక్క అనింది.
బాగుంటే మిషన్ అక్క, ఏ ఎందుకు బాగుండవా? ఎప్పుడైనా చేసుకున్నావు దాన్ని.
ఫస్ట్ టైం అందుకే చూపిస్తుంటది చేయని.
కానీ కొయ్యదాన్ని ముక్కలు ముక్కలు రేకులు కాల్చుదాం కాల్చుదామే.
కడగద్ది కలిసి
కాల్చి కడగాల,
అటు కడిగితే
కడిగి కాల్చుతారు. చూడండి ఫ్రెండ్స్, చేపని కాల్చి కడుగుతారా లేకుంటే
అసలు ఏంటి కలసలు మే
తినేసుకుంటారా? నేను కూడా ఎప్పుడు చేయలేదు.
అద్ద ఎత్తలక్కవే నువ్వా.
ఇది చెప్పు చేసిన
ఇది చేసుకుందామా?
అవి ఇవే చేసుకుందాంలే. ఇప్పుడు మన మనం వండుకునే వంటలకి ఇవే బాగుంటాయి.
చిన్న చిన్న ముక్కలైనా
కొంచెం పెద్దగానే పెట్టు ముక్క, పంట కింద పడకూడదు మళ్ళా.
ఏంది మా మటన్ కాడ గెట్టుకుండే దగ్గర రా. నేను కట్ నేను కట్ చేసేటప్పుడు ఈడ పెట్టు, దగ్గర పెట్టు కెమెరా.
మేము ఇది పెడతామే,
ఆఫ్ చేయి పైన.
జాగ్రత్త.
ఉల్లిగడ్డ అందుకున్నా పెద్దక్క,
వేసిన ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ వేసిన చేపలు చూడు.
ఎండ వావ్ సరుకులు హైదరాబాద్ నుంచి
సో మేము ఒట్టి చేపలకి కావాల్సిన సరుకులు అన్నమాట కర్రీకి. ఇవి వచ్చేసి కింద చూపి.
రైస్.
ఇవి వచ్చేసి మనవి రైస్, కోటా రైస్ అంటే స్టోర్ బియ్యం అనమాట. దాంట్లోకి సంగట్లేకి అనమాట.
దీంట్లో పోయి బియ్యం అయ్యి పోసేయి.
టమాటాలు, రెండు వంకాయలు, దాంట్లోకి మళ్ళా కొన్ని ఒట్టి చేపలు. సో అంటే మనం ఈరోజు వచ్చేసి ఏంటంటే వంకాయ ఒట్టి చేప, తాటి తాటి చేప ఇదేనా. సో దాన్ని ఏంటంటే తాటి చేప అంటారట. ఆట ఎన్నుకు వంగను
వాళ్ళకు వాళ్ళకి తెలుసు, మనల్ని తెలుసు మనల్ని అది ఏం చేపని కూడా మన కామెంట్స్ రాయ రాయమని చెప్పాలి.
ఈ వత్తలకు రా ఎస్తరా వత్తలకు
వాళ్ళకి ఏం చేపని వాళ్ళ సైడ్ ఏమంటారు ఆ చేపని?
ఈ బకెట్లు ఆన్ చెయ్యి.
ఆన్ చేయను, ఆన్ చేసే ఉంది. నువ్వు నువ్వు ఆన్ చేసినావు ఆల్రెడీ.
ఇదంతా పడాలా, ఇదంతా పడాలా, పడుతుందా?
బకెట్లో దీంట్లో వద్దాం నీళ్ళు.
ఈ ఆడేళ్ళు కోసి తింటేసినా
దానిని ఉప్పు ఏమి దాంట్లో వంకాయలు దాంట్లోనే పెట్టాలా?
ఈ వద్దు ముందు నేను కోసిన లాస్ట్ నచ్చ.
పోయేమో దాని మీద పెట్టిండ్రు.
ఇంకా చిన్న రోజులు ఆడబెట్టినావు,
అట్లుంది మా ఇంట్లో చిన్న రూమ్ ఉంది పాప.
చిన్న చిన్న రోజులు ఉంది అవ్వ సూపర్ది.
లోపల గ్యాస్ బండ్ కాడ ఆనే ఎదురుగు నుంచి కానొస్తుంది.
ఏదో ఫ్రెండ్స్ ఎట్లా ఒక ట్రై చేస్తున్నాము ఈరోజు అయితే దగ్గర వేస్తారా. సో ఇట్లయితే దీనిని కాసేపు నానబెట్టేసేయాలి మనము. దీనిలో ఉండే పొలికే గిలికే మొత్తం పోతుంది. శుభ్రంగా కడుక్కొని చేసుకోవాలి, ఎందుకంటే మనం తినడానికి కాదు చేసుకునేది. ఇట్లా చూడు తెల్లగా అయిపోయింది, ఏందో నీళ్ళు పోతానే ఏంది అదంతా.
దానికి ఉండేది తాటాకు షాప్ ఎట్టిన ఉంటుంది మళ్ళీ.
ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం.
ఆరిపోతుంది, కట్టెలు పెట్టాలి.
మేము చిన్న రోజులు తిన్నట్టు చెప్పింది రబ్బా.
చిన్న రోలే కదా మీది, ఏమన్నా పెద్ద రోలా?
చిన్నవాడు మా కాడ కూడా ఉంది.
పచ్చిమిరపకాయలు అంటే బాగుంది. ఏదో చేస్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు అయితే కనుక విలేజ్లోనే వీడియో. మా పెద్దక్క వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాం. మా ఇంటి దగ్గర నీడ లేదండి, మా ఇంటి దగ్గర రెండు మూడు అట్లయితే లైటింగ్ వస్తుంది. ఇంకా ఆఫ్ చేయి కొంచెంసేపు చెప్తారా.
కాంట్రాక్ట్ ఉందా? కట్టింది సుబ్బులు బాగుందా?
బాగుందిలే. పైన ఆఫ్ చేయి ఇంకా మళ్ళీ నూనె పోసేటప్పుడు. సో ఫ్రెండ్స్ వంకాయలు కట్ చేస్తున్నా, సాల్ట్లో ఉప్పు కలుపుతున్నా నీళ్ళల్లో
బాగా పెట్టుకో చీర.
పెట్టుకున్నా. తల్లి ఇందాకలంటే చూసుకోలేదులే, చూసుకుంటే ఎందుకు సర్దుకోము అది గోళము.
నూనె దాంట్లో నీళ్ళు ఉండయి. ఇంకా
సో ఫ్రెండ్స్ మా పనులు అయితే చకచక అయిపోతున్నాయి. నేను ఉల్లిగడ్డ టమాటాలు కట్ చేసిన, చింతపండు మర్చిపోయాను.
ఒక రెండు వంకాయలు వేసుకుందాం అనుకున్నాం కానీ రెండు వంకాయలు కూడా
ఇక్కడ వచ్చేసి ఏంటంటే సంగటికి వచ్చేసి రైస్ అయితే నానబెట్టేసింది. ఇక్కడ దా కర్రీలో కావాల్సిన ఐటమ్స్ మొత్తం తెచ్చుకున్నాము. ఇది చిన్న రోలు మసాలా రోలు మే
దంచేదా?
రాకులు పడతానేనా, బండరాయి లేదా.
దీన్ని దంచుకోలేము. ఆహా, పగిలిపోయింది అది.
మా కాడ ఉంది బండ.
సో
అంటే
రాయా
ఏంటంటే ఇంకా ఇప్పుడు ఇవన్నీ చేపలన్నీ క్లీన్ చేసి మళ్ళీ దీంట్లో
ఉందే.
ఉందా ఇక్కడ పాతప్పుడు మందులు
సపరేట్గా మనం కడుక్కోవాలి. వద్దులే
ఈ తల్లం అది
వద్దులే మిమ్మల్ని ఎందుకు అవసరం?
పచ్చిమిరపకాయలు మీ ఇంట్లో
ఉన్నాయి.
పచ్చిమిరపకాయలు ఉండటం ఇంట్లో వీడియో బాగుంది.
నీళ్ళే మగ్గల
ఏమే సూత్రం వాళ్ళు చెప్తున్నానే.
మొగలవుతుంది.
చిత్రం మనలో
ఎవరు లేరు, వాళ్ళ అమ్మలు వెళ్ళి వేరే.
చూడు.
ఆరోగ్యానికి మంచిదని పామాయిల్ తెచ్చినాంలేండి.
ఏం చేయాలి మేము? ఏదో ఒకటి లేనప్పుడు ఇది కూడా లేకుంటే మన పరిస్థితి ఏంది?
కొంచెం వీడియోస్కి కావాలంటే కొంచెం వ్యూస్ బాగా వస్తే కుకింగ్ కావాల్సిన తెచ్చుకోవచ్చు. ఎమ్మి అన్ని పిల్లలకి చెప్తుంది ఫ్రెండ్స్, ఎమ్మి చేయడంలే పనులు.
నేను చెప్తున్నా మ్యామ్, వాళ్ళు ఇంకా కానీ కానొచ్చింది చెప్పినా కానీ
ఫ్రెండ్స్ ఇది నిమ్మకాయలు తిరగాసింది.
ఇప్పుడు నంచుకుండేది దాన్నే.
నిమ్మకాయలు చెట్టు నిండా కాస్తాయి ఫ్రెండ్స్. రసం ఎక్కువ ఉంటుంది ఈ చెట్టుకి. అందరు ఈ చెట్టు దగ్గరకు వచ్చారు కాయలకి.
కానీ మేము తినలేము.
ఎన్ని నిమ్మకాయలు తింటారు మేము మీరు?
వేసిన ఒక నిమ్మకాయ కూడా తినాము మేము ఈ చెట్టుది.
పక్కింట్లో తెచ్చుకుంటారు పోయ్యా.
ఎప్పటికైనా పక్కింట్లో తెచ్చుకుంటున్నాయి కదా రుచి.
సో ఆయిల్ అయితే వేగింది బాగా, బాగా ఉడకబట్టేసింది నూనె.
మూడు రెబ్బలు వేసేద్దాం.
ఓ ఓ
కరివేపాకు కూరనా
ఏంటంటే కరివేపాకు ఎప్పుడు ఎక్కడ చూసినా కానీ అట్లాగే మచ్చలు మచ్చలు వస్తుంది. మా చెట్టు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏమో కడిగినవులే కానీ ఆకు మచ్చ వచ్చిందని చెప్తున్నా.
మే కడిగినదాన్ని నేను. ఏం చేయాలి, వస్తుంది ఇంకా ఎండాకాలం వచ్చిందే చెట్లకి.
ఎండాకాలం వచ్చినా కూడా చెట్లకు నీళ్ళు పడితే మచ్చ రాదు. మేము ఈ మధ్య అంతా నీళ్లు పట్టలే చెట్లకి, అందుకే మా కరివేపాకు చెట్టు మచ్చ వచ్చింది.
మే మళ్ళా తప్పు మట్టకాలం అని
నువ్వు మాత్రం చలికాలని ఎండాకాలం ఎండాకాలం అంటా ఉండు,
ఏం చేయాలి నాకు అదే అదే గుర్తు.
నీతో పాటు నేను ఎండాకాలం అంటట. అయినా ఇంతసేపు నువ్వు ఆన్ చేయలేదే?
ఏం చేసిండ్లే?
ఓరే ఇప్పుడు ఆన్ చేసినావా? సో మనం మళ్ళీ మంచినీళ్ళు అయితే కడిగేసుకుందాం. వేడి పెట్టు ఇట్లా నీట్గా. ఓ కట్టదే బెయ్ దీంట్లో బెయ్
అబ్బా ఎమ్మి కన్నీ చిత్రాలే.
బెయ్ తెలవాయి తెలవాయి చెక్క లవంగులు.
టమాటా వేస్తున్నాగా,
స్మెల్ మాత్రం బలస్తుంది ఫ్రెండ్స్.
టమాటా వేస్తున్నా,
ఇప్పుడు పెడితే సోమే
వంకాయలు వేస్తాను ఎప్పుడు వేసినా కానీ.
వంకాయలు అంటే పెడతలేవా?
ముందు మగ్గ పెడతాం వంకాయలు.
కొంచెం గబగబా
మే వేస్తున్నా ఫ్రెండ్స్, టమోటా అయితే వేస్తున్నాను.
వాసన అయితే గుమగుమ అంటుంది. దాంట్లోకి సంగటి
మనము ముందుగాలగా ఈ ఈ చేపకు ఇటు చేయాలి బాగా
ఎటు చేయాలో అంతవరకు ఒకసారి కూడా చేయలే. ఎవరైనా కామెంట్ సెక్షన్ లో మీరు ఈ చేప వండింటే కనుక కామెంట్ సెక్షన్ లో చెప్పండి ఎట్లా చేయాలో.
రాత రాయండి.
రోడ్డు పనిగా ఇంకేమన్నా ఇంకేమన్నా ఉండయా? రైస్ కడగాలనా?
కడగాల, కడిగి మంచినీళ్ళు పెట్టి దాంట్లో.
ఉప్పు నీళ్ళ
అన్నానికి ఏం నీళ్ళు పెట్టుకుంటారు? రెండు సార్లు బియ్యం కడుగుతాము, మళ్ళీ మంచినీళ్ళు పెట్టి కడిగి పొయ్యి మీద పెట్టుకుంటాము. కడుగు నీళ్ళు అటు పెడతారు దాంట్లో.
దగ్గర వేస్తా, దగ్గరకు వచ్చి చూపి అట్ట.
కారం ఎత్తన. ఓ స్మెల్ అయితే వస్తా ఉంది ఇంకా చిన్న చిన్నగా అది మగ్గే కొద్దీ. కారం.
ఎండబెట్టాలా ఇసురు? అదే కుదుడు కొంచెం వేస్తా. సో సంగట్లకైతే మనం ఉప్పే తయారు చేస్తున్నాం. దీని మూత ఏది? ఆ మూత అందుకు పెడదాం.
ఎప్పుడైనా ముందు మనం అన్నంలోకి కర్రీ కానీ కూర కానీ ఏదైనా ముందు చేసుకోవాలా, తర్వాత మనం సంగటి చేసుకోవాలా. ఎందుకంటే అది చల్లారిపోకూడదు, వేడి వేడి మీద తినాలి కాబట్టి.
అంతేనా? అది ఇంకా దాంట్లో పులుసు గిలుసు ఏం పెట్టవా?
చింతపండు ఇది
పని లేదు.
ఏం చేయాలి మళ్ళా?
పది ఇంట్లో పది ఇంట్లో కూడా అడుగుతా మాకు వంకాయ కూడా చిక్కలే.
ఈ ఊర్లో చింతపండు ఉండదేమో అబ్బా.
ఆడుంది ఇంటికాడ గంట ఇదే
టౌన్ అయితే చిక్కుతాయి ఏమబ్బా, వెనకమ్మటేలా టౌన్ కూడా ఏం చిక్కుతుంది అబ్బా. అడిగినమ్మటే అమ్మ కొంచెం చింతపండు వేయండి అమ్మ అంటే ఇస్తారా ఇయ్యరా. వాటర్ పోయి దీంట్లో. ఆ నిమ్మకాయ జమా.
కందిరీగలమే
ఓ మే ఒకసారి చూపి సుబ్బు. ఇంతమంది ఇక్కడ కూర్చున్నాం, పొగ పెట్టినాం, కానీ ఒక ఊరు కానీ ఒక ఎగుడు పుట్టలేదు.
పొగ పెట్టిన ఒకటే ఖర్చుకుంది.
దగ్గర పడితే
నేను నిమ్మకాయ వేద్దామని దీంట్లో ఒకరువా.
పుల్ల ఉంటుంది.
చింతపండు
చింత
అది ఆడ ఒకటి లావకాయ పిక్కల పర్వతి
వాటర్ దీంట్లో వాటర్ వేయంగా.
ఇదేనా?
పోసేయి.
అలా ఇంకొన్ని వేళ ఉడకద్దు చేప.
పోయి సంగట్లేక ఎట్లుంటుంది మే?
ఎప్పుడు ఒకసారి
మేము గుజ్జు వేసుకుంటాము.
మనం కొంచెం కొంచెం పులుసు పెడితే ఉడికేలకల్లా గుజ్జు అయిపోద్ది.
పచ్చికాయ అయినా కూడా పులుసు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ దీనిలో. మనం గింజలు వేసేసుకుని, సో ఏంటంటే చింతపండు లేదు దాంట్లో అయితే నిమ్మకాయ పులుసు.
దీంట్లో పచ్చి చింతకాయ వేసింటే బలం సుబ్బులు
అవి కొండలు అంటే ఎక్కడ ఊళ్ళో వాడుండయి కానీ అట్లా
సరిపోద్ది. ఒకటి సగం ఎక్కువ పులుపు ఉంటుంది. బా నిమ్మకాయ ఉడికినే.
తక్కువ. ఈ చేతి పట్టుకున్నాక కడుక్కుమే. ఒకరోజు అహోబిలం పోవాలి ఫ్రెండ్స్ మేము. ఒకరోజు అహోబిలం వెళ్ళి మంచిగా అన్నీ చూపించి మీకు ఆడ మాకు కావాల్సినన్ని తీసుకొని గుడి దగ్గర మంచిగా ఒక మంచి మంచి అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా కాకుండా అప్పుడప్పుడు వ్లాగ్స్ కూడా పెడతా ఉండాలి. షాపింగ్లు కానీ మార్కెట్లు కానీ అట్లాంటివి కూడా పెడతా ఉండాలి సుబ్బాలగడ్డలో. అంటే నా మే ఈ పక్క ఉండేమే చేపలు ఇదే ఇదే
అవు కాదు సుబ్బులు, ఏందో ఈ గోళలో నాకు అసలు కనిపించవు.
దాని మీద కుండ పగిలిపోయింది, పగలగొట్టింటారు. ఈ కడిగాడ పెట్టినా ఒక్కొక్క కుండ రెండు వందల యాభై రూపాయలు అది.
మీరు కొనుక్కొచ్చారా? మీరు కొనుక్కొచ్చారా?
ఆపు అది మూత తీసి పెట్టి సుతి. ఓకే ఫ్రెండ్స్, అది వచ్చేసి సంగటి అనమాట.
సంగటికైతే అరేంజ్ చేసినాం.
కర్రీ అయితే అయిపోయింది, దాని మీద మూత వేసేయండి. అయితే రెడీ అవుతా ఉంది. కొంచెం వేసేసరికి బియ్యం చూడండి ఎంత అయింది అది. ఎంత
ఇంకా తగ్గి మన నేను
తగ్గిమన్నా ఇప్పుడు వాళ్ళిద్దరు వచ్చారు, మన తింటుంటే వాళ్ళిద్దరు వస్తుంటారా చెప్పు.
దాంట్లోనే చెరకు ముద్ద వేసుకొని ఇది కలుపుకొని పోదాం వాళ్ళు.
వాళ్ళు వస్తారని తెలియ తెలీదు కానీ తెలీదు కానీ కొన్ని బియ్యం అయితే ఎగస్ట్రా వేసి వేసినాం కదా.
ఇది ఎగస్ట్రా అయితే వేసినాం.
వాళ్ళు వస్తారని తెలీదు, వీళ్ళు వస్తారని తెలియదు ఫ్రెండ్స్. కానీ కొన్ని బియ్యం అయితే ఎక్స్ట్రా వేసేసిన నేను.
నీ ఫోన్ పళ్ళెంలో.
వాళ్ళకి వాళ్ళకి సరిపోమేనా
సో రాగి పిండి ఏంది, రాగి పిండి తెల్లగుంది, ఎర్రగా నల్లగా కదా ఉండాల్సింది మామూలు అయితే. ఓహో,
ఉంటే ఇప్పుడు సరిగా ఉండడం లేదులే పిండి,
అందుకే రాగులు పట్టించుకొచ్చుకుంది నేను.
పసుపు కూడా ఏందా?
అందుకే బాగుందిలే.
ఏడాది కొనుక్కునే ప్యాకెట్ రాగులు తెచ్చుకునే ఒక కేజీ.
తెచ్చుకున్నావా? మళ్ళీ ఇదేం తెల్లగానే ఉంది కదా పట్టుకొచ్చిన అనుకుంటున్నావు.
ఇది పట్టించుకొచ్చినది కాదు, ప్యాకెట్ కొన్నే. ఇంట్లో స్వయంగా తయారు చేసుకున్న పప్పు గుత్తి.
శాఖ మాడిపోద్ది.
ఆమె చేసి పెడుతుంది, నేను తిని పెడతా, పెద్దక్క కాబట్టి.
ఏం పనుకున్న చెల్లెలు తినాలి నువ్వు తినకుంటే
మా అక్క వాళ్ళు వచ్చినా కూడా ఆ ఊరి నుండి ఎప్పుడన్నా వస్తే నాకు ఒక పని కూడా తగలలేరు ఫ్రెండ్స్, వాళ్ళే చేస్తూ ఉంటారు పనులన్నీ. అటనే మా పెద్దక్క నాకు పని తగలనికుండా వీడియోలలో చేస్తూ ఉంది.
ఫీల్ కావా నువ్వే.
ఏంటి ఏంటికి పని చేపిల్లదనే బాగా రెస్ట్ తీసుకుంటాం, నేను ఫీల్ కాను. చూసుకో అబ్బా పని తగ్గింది రోజు ఆమె సంకలు కొట్టుకుంటాడు కూర్చొని.
దీన్ని ఇప్పుడు మనం బాగా ఇటు పిండేసి బాగా గలబెట్టాలా, మళ్ళీ మూతేసి ఒక పది నిమిషాలు ఏమిటి కాలేదు అది సంగతి.
సో ఏంటంటే సంగటి కూడా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంక మనం జస్ట్
ఒక పది నిమిషాలు అటు మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఎలా అంటే ఏంది సార్ పెట్టగలుగుతుంది చేతులకి.
చూసుకొని చేసుకోక
ఇలా నా ఉలాట అయినట్టుందమ్మా.
నువ్వు అంత అబ్బా కాలే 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 అంటే నమ్మకం ఏం చేస్తారు మళ్ళీ.
మా కాలుతుంది కాబట్టి కాలుతుంది అంటాము ఏముంది.
నేను వస్తుంది, నవ్వుతున్నా.
సో ఫైనల్గా అయితే అట్లా చేసుకొని దాన్ని దాని మీద మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టుకోవాలంట, మూత పెట్టుకోవాలంట కదా.
ఆన్ చేసిన.
దగ్గర
వేడి వేడిగా వేడి వేడిగా
నాలుగు ముద్దలు రావాలా. సో ఏంటంటే ఇల్లు కూడా వచ్చారు కాబట్టి మనం ఇళ్ళకి కూడా పెట్టేద్దాం. గుంత పెట్టు.
పాప నాకు కూడా మాడిపోయింది.
అంతే అంతే అంతే, అంతకాడికి ఎక్కువ వద్దు.
కాలిపోతుంది.
స్మెల్ బాగా వచ్చిందిలే, తినొచ్చా?
తినరు.
వంకాయలు వేసింటే బాగుందా?
వంకాయ మీ ఇంట్లో నేను తేపమంటే నువ్వు మా ఇంట్లో లేవు అంటే మా ఇంట్లో లేకపోయా.
మా ఇంట్లో లేకపోయా
ఈ ఎస్తాలు అమ్మలు రోజు అలగడపోతారు కానీ వంకాయలు వేసుకోలేకుంటారు.
అయిపోయింది. మా నాన్న వంకాయ కూర చేసింది.
వాళ్ళమ్మ పెళ్లి వేరే రోజు వస్తుంటారు.
మేము అంటే పోయినారు,
ఏడ వేరు మా అమ్మమ్మట.
పెళ్ళికి పోయినరు వాళ్ళు. ఏడుకో పోయినరు యాపిల్కి.
ఫైనల్గా అయితే వంట అయితే అయిపోయింది. సో మనం వచ్చేసి ఇంకా దాన్ని తిని పెడదాం. అనుకోకుండా మాకు అతిథులు అయితే వచ్చారు, వాళ్ళకు కూడా మాతో పాటు అయితే వడ్డించేసామన్నమాట. సో అందరం కలిసి తింటాము. తిన్న తర్వాత ఎలా ఉందని టేస్ట్ చేసి చెప్తాము.
ఏం పెట్టుకొచ్చినావు? కెమెరాకి వద్దా? వాయమ్మో హీరోయిన్ ఏంది
ఎండ చూస్తే మళ్ళా నన్ను కొడతాడు.
ఎవరు ఏంటికి
నీకు నువ్వు అందరితో తెలియడమా?
బా
అంటే అందరికంటే మనము ఏం మళ్ళా అబ్బాయిలు కావాలే. బాగుంది
టేస్ట్ అయితే బాగుంది. ఎట్టుంది మ్యామ్?
బాగానే ఉంది.
అక్కడ వినపరాల.
చెప్పండి.
ఎట్టుంది మ్యామ్ వెయిట్ బ్యూటీ?
బాగుందిలే.
పర్లే, ఈ తాటాకు చేపలు బాగున్నావు అనుకున్నా నేను, బాగానే ఉన్నాయి.
చేపలు కూడా ఎట్ట ఎట్టుంటాయో అనుకున్నాము, కానీ చేపలు కూడా బాగుండాయి.
బాగుంది. ఫస్ట్ టైం కదా.
నిజం ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడైనా నేను సురేంద్ర ఆలగడ్డలో ఇట్లాంటి చేపలతో వంట చేసింది మీరు చూసినారా? చూడలేదు కదా. సో అందుకోసమే Subbu allagadda చూపించినాం. ఏదేమైనా సంగటిలోకి ఒట్టి చేప అంటే సూపర్ ఉంటుంది కదా. ఏదైనా బాగుంటుంది సంగటిలోకి. ఇప్పుడు మాత్రం ఒట్టి చేప బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము తింటున్నాము,
అసలు వాళ్ళని పిలుచుకుని కూడా పిలుస్తాం మనం ఇప్పుడు. వాళ్ళని కనీసం వాళ్ళకి తిందరని ఫ్రెండ్స్ కూడా అని కూడా లేదు.
ఇంకా తినేసినాంలే మనం.
మూడైతే టైం అన్న టైం తప్పింది.
చెబుదాంగా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి
తప్పకుండా మాత్రం ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్
Okay bye.
చెప్పండి మ్యా లైక్ చేయమని.
అయ్యే.
ఏమి సమస్య సిగ్గుపడుతుంది. ఫస్ట్ ఫస్ట్.
అది ఆఫ్ చేసి రాపోయేస్తా.